Hi, this is Priya. Welcome to TODAY nine NEWS. Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం ఇప్పలపాడు ఏకలవ్య మోడల్ స్కూల్ విద్యార్థినికి అస్వస్థత. ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. యోగా క్లాస్కి రాలేదని జ్వరంతో ఉన్న విద్యార్థినిని గుంజీలు తీయించిన ఉపాధ్యాయులు. గుంజీల కారణంగా తీవ్ర అస్వస్థతకు గురైన బాలికను బుట్టాయిగూడెం ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం తరలించారు. వైద్యుల పర్యవేక్షణలో చికిత్స పొందుతున్న బాలిక స్కూల్లో పరిస్థితి బాగోలేదని విద్యార్థులతో మరుగుదొడ్లు, అన్నం గిన్నెలు కడిగిస్తున్నారని ఆరోపణ. మధ్యాహ్నం వండిన భోజనం రాత్రి, రాత్రి భో- వండిన భోజనం రేపు పెడుతున్నారని తెలిపిన విద్యార్థిని తల్లిదండ్రులకు విషయం చెబితే విద్యార్థులను కొడుతున్నారని ఆరోపణ. ఎక్కడైనా అధికారులు స్పందించి మా పిల్లల బంగారు భవిష్యత్తును వి- తీర్చిదిద్దాలి అని కోరుకుంటున్న విద్యార్థుల తల్లిదండ్రులు. హేమలత ఆరోగ్యం నిలకడగా ఉందని సామాజిక ఆరోగ్య సూపరింటెండెంట్ డాక్టర్ వసుంధర అన్నారు.
హేమలతశ్రీ. నేను చదివేది ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్. నేను ఎనిమిదో తరగతి చదువుతున్నాను. నాకు యోగా క్లాస్ వల్ల, గుంజీలు తీయడం వల్ల నాకు హెల్త్ బాగోలేదు, ఫీవర్ వచ్చింది. ఫుడ్ కూడా బాగుండట్లేదు. మధ్యాహ్నం పెట్టేది నైట్ పెడుతున్నారు. మళ్ళీ కడుక్కోకుండా అందుట్లోనే వండేస్తున్నారు. మాతోనే మొత్తం క్లీన్ చేపిస్తున్నారు. మళ్ళీ యోగాకి లేటుగా వచ్చిన వల్ల గుంజీలు గట్టా తీపిస్తున్నారు, పనిష్మెంట్ ఇస్తున్నారు. ఎవరైనా రేపు ఎవరైనా వస్తున్నారంటే ఈరోజే క్లీన్ చేపిస్తున్నారు అన్నీ. చాలామందికి అలర్జీస్ ఇవన్నీ ఉన్నాయి, ఏం పట్టించుకోవట్లేదు. తీసుకొస్తున్నారు, ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు, మళ్ళీ ఇంటికి కూడా పంపించట్లేదు. పాత టీచర్స్ ఉంటే నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఈ ఎవరైనా మొన్న డీడీ గారు వస్తే కారణాలు మళ్ళీ పిలిపించి కారణాలు చెప్పడం వల్ల మమ్మల్ని టార్గెట్ చేసి కొడుతున్నారు, తిడుతున్నారు, బుక్ ఇచ్చుకొని కొడుతున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. నేను ఒక్కదాన్ననే కాదు, చాలామంది బాధపడుతున్నారు. ముఖ్యంగా ఇట్లా అందరూ అందరూ బాధపడుతున్నారు. నా వల్ల ఇప్పుడు ఏం జరిగిద్దో తెలియట్లేదు. చాలా బాధగా ఉంది, అందరూ బాధపడుతున్నారు. మొన్న ఒక అమ్మాయికి టైఫాయిడ్ వచ్చినా సరే పంపించట్లేదు ఇంటికి. నీకు బాగానే ఉంది కదా, ఇక్కడే ఉండిపో అని అంటున్నారు. ఇంటికి సరిగ్గా పంపించట్లేదు, హెల్త్ కూడా బాగా చూసుకుంటలేదు.
నమస్తే అండి. మా హాస్పిటల్లో హేమలత అని ఆహ్, ఒక eighth class student, Eklavya student admit అయ్యారండి. యాక్చువల్‌గా ఫీవర్ అని చెప్పి అడ్మిట్ అయ్యారు. ఆహ్, రిపోర్ట్స్ అయితే ఇంకా ఫర్దర్ టెస్టింగ్‌లో ఉన్నాయి. ప్రిలిమినరీగా మలేరియా ఉన్నట్టు తేలింది. బట్ కన్ఫర్మ్ అయితే అవ్వలేదు ఇంకా. ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేశాము. అట్లాగే బాగా లెగ్ పెయిన్ బాగా ఎక్కువగా ఉందని అడ్మిట్ అయ్యారండి. ప్రెజెంట్ అయితే పేషెంట్ కండిషన్ అయితే స్టేబుల్‌గానే ఉంది. రిపోర్ట్స్ ఫాలో అప్‌లో ఉన్నారండి. ఇంకా ట్రీట్మెంట్ అది ఇంకో ఫర్దర్‌గా ఇంకా ట్రీట్మెంట్ అయితే కంటిన్యూ చేయాలండి ఇంకో two three days. Present patient condition అయితే స్టేబుల్.